ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామంటే, మనం ఈ బాహ్య ప్రపంచంలో ఇదే జన్మ, ఇదే సార్థకం, ఇదే అని చెప్పేసి పరమాత్మ వైపు మనసు మళ్ళకుండా ఇక్కడిక్కడే తిరుగుతూ, మళ్ళీ పుడుతూ, మళ్ళీ చస్తూ, మళ్ళీ పుడుతూ ఇదే చేస్తున్నాం. అసలు ఈ శరీరం మీద వ్యామోహం ఎవరికి ఉన్నది? మనసుకున్నది. మనసు నడిపిస్తుంది. ఈ మనసుని లైన్లో పెట్టుకున్నప్పుడే ఈ శరీరం యొక్క బాధ్యతను మనసుకి తెలిపినప్పుడే ఆ మనసు మన వైపుకు మళ్ళుతుంది. ఆ మనసు మన వైపుకు మళ్ళుతుందంటే ఈ బుద్ధిలో జ్ఞానం అనేది ఒకటి ఉన్నది. అది మనం బుద్ధి ద్వారా మనం ఆ యొక్క మనసుని అరికట్టవచ్చు. బ్రహ్మంగారు కూడా ఏమంటాడంటే, బుద్ధిని అదుపులో పెట్టుము అంటాడు. బుద్ధిని ఎప్పుడైతే అదుపులో పెడతామో అప్పుడే మనసు మన లైన్లోకి వస్తుంది. కోరిక అనేది ఎప్పుడైతే అదుపులో పెడతామో మనసు అనేది అక్కడ ఏది మనం కోరితే ఏదైతే కోరుతామో అదే చేస్తుంది.
ఫ్యాన్ ఆపిరా, ఆపిరా కొంచెం.
కొంతమంది ఏదైనా పని చేస్తే, ఏ నీకు బుద్ధి లేదా, బుద్ధి తక్కువడా అని అంటుంటారు. నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదా అంటారు. బుద్ధి ఉందా బుద్ధి లేదా అంటే బుద్ధి ఏమన్నది? జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానాన్ని ఉపయోగించమైంది అని అర్థం దానికి. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలు వీటన్నిటిలో కూడా బుద్ధిని అదుపులో పెట్టాలి. అంటే నీ కోరికల్ని అదుపులో పెట్టాలి. నీ కోరికని సత్కర్మ వైపు మళ్లించాలి, దుష్కర్మ వైపు మళ్లించకూడదు. ఏదో మనకి కొంచెం అనుకూలంగా ఉంది, ఆదాయం వస్తుంది, లేదు మన పిల్లలకి ఉపయోగపడుతుంది, లేకపోతే మన కుటుంబానికి ఉపయోగపడుతుందని అటువైపుకు మళ్ళామో ఆ బుద్ధి నిన్ను అటు తీసుకెళ్ళుద్ది. ఆ కోరిక కోరినట్టయితే అవి సాధించడం కోసమే ఈ మనసు పనిచేస్తుంది. జ్ఞానం కావాలి నాకు, ఈ దైవత్వాన్ని నేను సందర్శించాలి, లోపల ఉన్నటువంటి ఆత్మని నేను చేరుకోవాలి, నేను దర్శించాలి అని అనుకున్నట్టు కనుకైతే ఇటు ప్రయాణం చేస్తుంది మనసు. ఇవి సాధించి పెడుతుంది. మనసుకున్న గొప్పతనం ఏంటి అంటే అక్కడికి తీసుకెళ్ళదు, ఆత్మ వైపు తీసుకెళ్ళగలిగే కెపాసిటీ కలిగింది ఒక మనసే. అది సాధించగలదు, శోధించగలదు, సాధించగలదు, మనకి అందించను గలదు. అట్లాంటి మనసుని మనం బుద్ధి ద్వారా దాన్ని కంట్రోల్ చేయాలి. అలాంటి మనసుకి, ఈ మనసుకి ఎక్కువ దేహం మీద ఎక్కువ ప్రేమగా ఉంటుంది. ఈ బుద్ధి మన కోరిక వల్లనే అవి కూడా ప్రేమగా ఉంటుంది. అందుకని ఒక మహానుభావుడు చెప్తాడు మాట, ఓ మాయ మనసాని మనసు వీరా బ్రహ్మము మరుగును చవేయికను, మట్టి బొమ్మను చేసి మాయా ప్రాణము పోసి ఒట్టట్టి.
భ్రమలాచే ఆటలాడించేవు, దీని గుట్టు తెలియదు పట్టు విడుము, ఒట్టి పోకలు పోకే మనసా, ఎట్టికేలకు యముని దూతలు పట్టెదరు పాశమున నిన్నిక. ఓ మాయ మనసాని మనసు వీరా బ్రహ్మం మరుగునుంచవేజీకను అంటాడు. ఉక్కుష్టాముల కొంప
బొక్కలు 10 కోట్లు.
ఉక్కుష్టాముల కొంప బొక్కలు
బొక్కలు 10 కోట్లు.
ముల కొంప బొక్కలు 10 కోట్లు, కుక్కలైనను దీన్ని కోరి భుజియం పావే, కక్క సంబున కంపు చెమటలు కారుచుండును మాయతనమున, దృక్కు నిలిపి ఘటంబునను గల మక్కువను పోజింపవేమే. ఓ మాయ మనసాని మనసు వీరా బ్రహ్మం మరుగునుంచవేజీకను అంటాడు. ఉక్కుష్టాల కొంప, అన్నీ ఇబ్బందులే, బొక్కాలు 10 కోట్లు. ఏంటి అయ్యి? ఉక్కుష్టాల కొంప అంటే ఈ యొక్క దేహం. ఈ దేహంలో ఈ దేహాన్ని పట్టుకొని ఎలాడబడుతున్నావు మనసా? ఏమున్నది ఈ దేహంలో? ఇది ఉక్కుష్టాల కొంప, ఇది బొక్కలు 10 కోట్లు ఉన్నాయి అని చెప్తున్నాడు. ఏంటి బొక్కలు 10 కోట్లు అంటే ఈ రోమాలన్నమాట. అన్నీ బెజ్జాలే. లోపల నుంచి ఆ యొక్క చెమట అనేది బయటికి గారుతూ ఉంటుంది. కాసేపు ఫ్యాన్ అయిపోతే ఉక్కబోసి మొత్తం తడిచిపోతూ ఉంది. ఆ యొక్క రంధ్రాల్లో నుంచి ఆ యొక్క చెడి మొత్తం కూడా బయటికి వచ్చేస్తుంది అన్నమాట. అలాంటి ఉక్కుష్టాల కొంప బొక్కలు 10 కోట్లు తింటూ ఉంటుంది వేటాడి. అలాంటి కుక్కలు కూడా దీన్ని తినడానికి ఏదో లేకపోతే 10 రోజులు పస్తులు ఉంటే తినడానికి ఉపయోగపడుతుందేమో కానీ మన దేహం ఆసక్తిగా తినడానికి కూడా ఉపయోగపడే దేహం కాదు మనది. అలాంటి ఈ దేహం అన్నమాట. ఈ దేహం మీద ఎందుకు ఇలా మనసు పెడతావు? ఉక్కుష్టాముల కొంప బొక్కలు 10 కోట్లు, కుక్కలుచుండును మాయతనమున. తనము అంటే దేహం. ఈ మానవ మాయతనంలో ఈ యొక్క చెమటలు కారుతూ ఉంటాయి. మన శరీరం ఇది. ఇట్లాంటి శరీరాన్ని పట్టుకొని ఎందుకు నన్ను ఇలా తిప్పలు పెడతావు?
కక్కసంబున కంపు చెమటలు కారుచుండును మాయతనమున దృకు నిలిపి కటంబునను కల మక్కువను భోజింపవే.